హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మీకు దీపావళి అనే స్పెషల్ అనేం కాదు, కాకపోతే బె బెల్లంతో సున్నుండ అనేది రెసిపీ అనేది చూపించిపోతున్నాను. ఇది వచ్చేసి పొట్టు మినపప్పు, లేదన్నా మినుములైనా తీసుకోవచ్చు, పొట్టుపప్పు అయినా తీసుకో, లేదంటే మీకు ఈ కలర్ నచ్చకుంటే మామూలు మినపప్పు అయినా మన సున్నుండలు, కానీ ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది. నేను తీసుకున్న క్వాలిటీని బట్టి మీకు మామూలుగా ఆ క్వాలిటీ అంటే ఏం చెప్పలేదు, మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు ఇంట్లో నెంబర్లను బట్టి చేసుకోవచ్చు ఈ మినపప్పు సున్నుండలు అనేది. ఇగోండి లైట్గా ఇవి మనం సిమ్లో పెట్టుకొని లైట్ బ్రౌన్ కలరు వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కువ ఇదేంటంటే వేయించే పద్ధతిలో కూడా ఎక్కువ కలర్ మాడిపోయినట్టు రాకూడదు, మరీ లైట్గా కాకూడదు. మనం మధ్య మీడియం సైజులో ఉన్నంత వరకు ఈ మినపప్పు అనేది వేయించుకోవాలన్నమాట. ఇది అందులో నేను బెల్లంతో చేస్తున్నాను, చక్కెర లేదు దీంట్లో, ఓన్లీ బెల్లమే వేసి సున్నుండలు అనేది చేసి చూపిపోతున్నాను. మనం వేయించుకునే దాన్ని బట్టి బాగుంటుంది. ఇది మనం మిక్సీ వేసేసు ఈ మిక్సీకి వేసుకునేటప్పుడు కూడా మనం వేయించుకున్నప్పుడు కొంచెం తెల్ల తెల్లగా అట్లా కనిపిస్తుంది అనమాట. మనం వేయించుకునే దాంట్లో టేస్ట్ అనేది కూడా తెలుస్తుంది. అదే పచ్చి పచ్చిగా వేయించుకుంటే కూడా ఆ టేస్ట్ అనేది అంత బాగుండదు. మనం చెప్పాను కదా ఎక్కువ కలర్ రాకూడదు, మరీ ఏం కాదు. ఇవి అయిపోయాక ఇవి కొంచెం వేయించి పక్కన పెట్టేసుకున్నాను. మనం మిక్సీ పట్టేసుకునేదాన్ని మిక్సీ జార్లో వేసేసుకున్నాము. ఇప్పుడు ఆల్రెడీ మనం నెయ్యి ఆల్రెడీ ఇంట్లో చేసి పెట్టుకుని ఉంటాం కదా, అది కరగ కరగబెట్టుకోవాలి కదా నెయ్యి అనేది, ఇట్లాగ డైరెక్ట్గా వేయకూడదు అనమాట. అందుకని అదే సగం మీద నేను కరగబెట్టుకునేదానికి మిక్సీ పెట్టేసి మనం మిక్సీ అది కొంచెం పప్పు ఐదు జల్లరే లోపల ఇదిగోండి మిక్సీ కూడా పట్టేసాను. మీకు బెల్లం కూడా తిరుగు ఇట్లా డైరెక్ట్గా బెల్లం కూడా వేసుకోకూడదు, ఎందుకంటే మిక్సీ జార్లో తిరగదనమాట. మనం కొట్టేసుకున్నా కూడా చాకు తీసుకొని సన్నగా తరుక్కోండి. బెల్లం అనేది తరిగి ఇట్లా మొత్తం ఇట్లా కోసేస్తే మొత్తం పలచగా అనేది వస్తుంది. ఇట్లా చేస్తేనే మీకు మిక్సీ జార్ పాడైపోదు, మనకి పిండి అంతా కూడా బాగా కలిసిపోద్ది అనమాట, మీకు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. బెల్లం అనేది ఇలా చేసుకుంటే సున్నా మనం మిక్సీ చేసినప్పుడు మొత్తం నెయ్యి కూడా చాలా తక్కువ పడుద్ది. నేను వేసాక చూపిస్తాను కూడా మిక్సీకి వేసాక మీకు బెల్లం అనేది మొత్తం ఇలా కట్ చేసి పెట్టేసుకొని చూడండి మొత్తం ఎంత పొడి పొడిగా మొత్తం చూడండి, ఎక్కడ ఉండలేకుండా కాసుకున్నాం. మనం మిక్సీ చేసేసుకున్నాం కదా, ఇది కూడా మళ్ళీ ఒక తడ మిక్సీలో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇట్లా డైరెక్ట్గా పిండిలో మనం వేసిన పిండి అలా కాకుండా దీంట్లో నాలుగు ఒక ఏలక్కాయలు కూడా వేసుకోండి, స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చూడండి. వేసాక ముద్దలాగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా చూడండి. ఇంకా నెయ్యి కూడా లైట్గా తక్కువ పడుతుంది అనమాట. మనం కలుపుకునేటప్పుడే ఉండక చూడండి బెల్లం, అందులో ఈ బెల్లం వచ్చేసి నేను గడ్డ బెల్లం తీసుకున్నాను. మనం మామూలు బెల్లం తీసుకున్నా కూడా పొడి పొడిలాడుతుంది, ఇది కొంచెం ముద్దలాగా అయిపోద్ది. నెయ్యి కూడా చాలా తక్కువ పడుద్ది. మనం నెయ్యి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండలు అనేది మనకి ఉండకు వచ్చేంత వరకు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇది కలిపే ఇంకోండి, మనకి ఉండ మన ఉండ చుట్టుకు లడ్డులాగా సైజు ఉండ చుట్టుకునేదానికి రావాలి కదా, దానికి కరెక్ట్గా వచ్చేంతవరకు నెయ్యి వేసుకోండి. చూసుకొని ఇంకొంచెం నెయ్యి కావాలన్నా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ చాయిస్. ఇదిగో నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది, ఉండ అనేది వస్తుంది. ఇంకా మనం ఉండ చేసుకోవడమే. ఎంత ఉండ కరెక్ట్గా మనం పట్టుకోగానే చూపిస్తా చూడండి, ఉండ చూడండి, మనం పిసికేటప్పుడే ఉండ అనేది వస్తుంది. మొత్తం బెల్లం ఎక్కడ ఉండ కూడా ఎక్కడ ఉండదు అనమాట. మనం తినేటప్పుడు కూడా బెల్లం అనేది తెలియదు. బెల్లం సున్నుండలు మనం చెప్తే అది టేస్ట్ వేరే, చక్కెర వేరేగా ఉంటుంది, బెల్లం వేరేగా. చూడండి ఉండకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా చూడండి. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం మనకి ఈ సున్నుండలు పిల్లలు ఆడపిల్లలకైతే చాలా మంచిది కదా. ఆ నడుముల నొప్పులకు కానివ్వండి, నడుములకి ఎంతో బలం కదా, అందులో పొట్టుపప్పు అనేది చాలా మంచిది. ఈ సున్నుండలు తిన్న వల్ల కూడా మనం ఏదేదో స్వీట్స్ అని బయట నుంచి కొనుక్కొచ్చుకోకుండా పిల్లలు స్కూల్ నుంచి రాగానే కాలేజీ ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, కనీసం ఒక ఇరవై రోజులైనా ఉంటే ఎక్కడికి పోవు, చెడిపోవు, ఈ బూజు కూడా పట్టవు. ఇలా చేసి పెట్టేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.